venkaiah naidu నీతులు చెప్పటంలోనే సిద్ధహస్తంగా ఉంటారు. ఈ రోజున venkaiah naidu మాట్లాడుతూ క్యారెక్టర్, కండక్ట్ ఎక్సెట్రా ఎక్సెట్రా ఉన్న వాళ్ళనే ప్రజలు గెలిపించాలి అంటున్నారు, ప్రజలు గెలిపిస్తారు అంటున్నారు. మరి venkaiah naidu గారి జీవితంలో గెలిచింది రెండే రెండు సార్లు, అది కూడా ఎమ్మెల్యేగా. ఎక్కడ వేసినా కానీ డిపాజిట్లు లేకుండా ఓడిపోయాడు. రెండు వేల సంవత్సరం నుంచి అయితే పోటీ చేయటమే మానేశాడు రెండు వేల పదిహేడు వరకు కూడా. ఎప్పుడు చూసినా కానీ దొడ్డి దోవన మంత్రి పదవులు లేకపోతే ఉపరాష్ట్రపతి పదవో తెచ్చుకున్నాడు. కానీ ఎప్పుడూ కూడా ప్రజల్ని మెప్పించి గెలవలేదు venkaiah naidu. venkaiah naidu కంటే జూనియర్స్ అయినటువంటి రాజ్నాథ్ సింగ్ లేకపోతే కళ్యాణ్ సింగ్ ఉత్తరప్రదేశ్ లాంటి పెద్ద రాష్ట్రాన్ని అధికారంలోకి తెచ్చిన చరిత్ర. బిఎస్ యడియూరప్ప చాలా చిన్నవాడు వెంకయ్య నాయుడుతో పోలిస్తే. ఆయన ఎలాంటి సహాయ సహకారాలు లేకుండా కేవలం బీజేపీ కోసం పాటుపడి బీజేపీని కర్ణాటకలో అధికారానికి తీసుకొచ్చాడు. మరి venkaiah naidu ఏం సాధించాడు? కమ్మ ప్రభుత్వం కోసం, తెలుగుదేశం ప్రభుత్వం కోసం ఊడిగం చేసి బీజేపీని నాశనం చేశాడు. ఇలాంటి క్యారెక్టర్ లెస్ మనుషులు వచ్చి ఈ రోజున క్యారెక్టర్ లేని వాళ్ళని, బూతులు తిట్టే వాళ్ళని ప్రజలు ఓడించాలి అని చెప్తున్నారు. నీ కులం వాళ్ళు లేకపోతే నీ పార్టీ వాళ్ళు, నువ్వు మెచ్చుకునే పార్టీ వాళ్ళు ఏమీ ఎవరిని ఏమీ అనకుండానే మిగిలిన వాళ్ళు వచ్చి తిడితే ఊరుకుంటారా ప్రజలు? ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. venkaiah naidu గారు, మీరు పదే పదే నీతి నిజాయితీ గురించి మాట్లాడుతున్నారు. మీరు రాజకీయాల్లోకి రాకముందు మీ జీత జీతభత్యాలు కానివ్వండి, లేకపోతే మీ ఆస్తి పాస్తులు ఎంత, ఈ రోజున మీరు అనుభవిస్తున్న ఆస్తులు ఎంత, మీ పిల్లలు చేస్తున్న వ్యాపారాలు ఏంటి, మీ పిల్లలు ఎక్కడి నుంచి సంపాదించారు ఈ డబ్బులు, లేకపోతే మీరు ఎక్కడి నుంచి సంపాదించారు ఈ డబ్బులు, ఎలాంటి అవినీతి చేయకుండానే సంపాదించారా అనేది ఒక్కసారి మీరు ఆలోచించుకొని పదే పదే సూక్తులు మాత్రం చెప్పకండి. ప్రజలు అసహించుకుంటారు. మీరు ఏ విధంగా ప్రజల్ని మభ్యపెట్టి లేకపోతే ప్రజల్ని మోసగించి లేకపోతే లాలూచీలు బ్రోకరేజీలు చేసి డబ్బులు సంపాదించారనేది అందరికీ తెలుసు. పద్మవిభూషణ్ లాంటి సత్కారం వచ్చినప్పుడు సొసైటీ కోసమైనా కనీసం హుందాగా ప్రవర్తించడం అనేది నేర్చుకో.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.